చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి వల్లి తన కోసం, తన స్వార్థం కోసం వేసిన ప్లాను ఆఖరి నిమిషంలో అత్తగారు వేదవతి బెడిసి కొట్టించిందా? మరి ఇటు నర్మద అటు ప్రేమ వేదవతి కలిసి మరి వల్లి వేసుకున్న ప్లాన్ని ప్లాప్ చేశారా? చెయ్యాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి అకస్మాత్తుగా రామరాజుపై విరుచుకుపడ్డ వేదవతి అసలు ఏం జరిగింది మరి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అలాగే ధీరజ్ ప్రేమ్ వాళ్ళ ప్రేమ మనసులు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటూ రైస్ మిల్కి వెళ్ళాలని బిజీ బిజీగా రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మరి వేదవతి వస్తుంది. రాగానే ఏవండి అని చెప్పి అనగానే, ఏంటి బుజ్జమ్మ, ఏమన్నా నాతో మాట్లాడాలా అని చెప్పి అడుగుతాడు. అవునండి, ఈ మధ్యకాలంలో మీరు అసలు అందకుండానే పోతున్నారు. ఏదన్నా జరిగిన విషయాలు మాట్లాడుకుందామంటే లేటుగా వస్తున్నారు, త్వరగా నిద్రపోతున్నారు. ఇంకా మీతో మాట్లాడడానికి ఏముంటుంది? మీరు అన్నారు కదా అన్నవరం వెళ్ళటానికి, మరి అవి ఎంతవరకు వచ్చాయి? కోడళ్ళు ముగ్గురికి అక్కడ వ్రతాలు చేపించాలనుకున్నాం కదా, వ్రతం ఏర్పాట్లు, రూమ్ బుకింగ్లు అన్నీ అయిపోయాయా అండి అంటే, చూడు బుజ్జమ్మ, ఈ పనంతా నేను కొడుకులకు అప్పచెప్పాను. నీ కొడుకులను అడిగితే సరిపోతుంది, నన్ను అడగాల్సిన అవసరం లేదు అని చెప్పి అనగానే, ఇంతకీ మీరు బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను పెట్టేయమంటారా అంటే, లేదు, కొన్ని రాసుకోవాల్సిన విషయాలున్నాయి, అవి రాసుకుంటాను. రాసుకున్న తర్వాత అప్పుడు రైస్ మిల్కి వెళ్తాను, ఈ లోపల నీకు పని ఏమైనా ఉంటే చూసుకో అని చెప్పి అనగానే సరే అని చెప్పి బయటికి వస్తుంది. ఇంకా బయట చూడంగానే తులసి కోట దగ్గర దీపం లేకుండా బోసుగా కనిపిస్తుంది. తర్వాత వంటింట్లోకి రాగానే సామాన్లన్నీ చిందరవందరగా ఎక్కడ గిన్నెలు అక్కడే ఉంటాయి. ఇదేంటి, ఈ పాటికి వంటిల్లు అందంగా నీట్గా సర్దేసి ఉండాలి, అక్కడ దీపం వెలుగుతూ ఉండాలి, వల్లి ఏంటి కనిపించటం లేదు, వల్లి ఇవన్నీ చేయకుండా ఏం చేస్తుంది అని చెప్పేసి వల్లి కోసం వస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా, అక్క ఈ డ్రెస్ నాకు ఇవ్వక్క, ఈ డ్రెస్ చాలా బాగుంది. అవునక్క, ఆఫీస్కి ఎప్పుడు శారీసే కడుతున్నావు, డ్రెస్సెస్ వేసుకెళ్ళకూడదా అక్క అనగానే, అదేం లేదు, నాకు శారీసే కంఫర్ట్గా అనిపిస్తాయి తెలుసా, మీ బావగారితో వెళ్ళినప్పుడు నేను కొంచెం కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు డ్రెస్సెస్ వేసుకుంటాను, ఆఫీస్కి హుందాతనంగా ఉంటుంది కదా, అయినా శారీకున్నంత అందం దేనికి వస్తుంది చెప్పు ప్రేమ అనగానే, సరే అక్క, ఇప్పుడైతే ఈ డ్రెస్ నాకు ఇవ్వక్క వేసుకుంటాను అని చెప్పేసి అంటుంది. సరే వేసుకో అని చెప్పి ఇంకా వీళ్ళు కూడా లేటుగా కబుర్లు చెప్పుకుని నిద్రపోయి లేటుగా లేస్తారు. వీళ్ళిద్దరు కూడా బయటికి వస్తారు. రావడంతోనే ఇంకా వేదవతి కనిపిస్తుంది. వేదవతికి గుడ్ మార్నింగ్ అత్తయ్య, గుడ్ మార్నింగ్ అత్తయ్య అని చెప్పి ఇద్దరు విష్ చేస్తారు. బాగుంది, అత్తగారికి చక్కగా ఇలా నమస్కారం చేసుకుంటే ఎంత సంస్కారంగా ఉంటుంది, ఎంత బాగుంటుందో కదా అనగానే, అవునత్తయ్య, ఇలా చెప్పకపోతే రోజంతా మనసులో మా మీద కక్ష పెట్టుకుని సాధిస్తూనే ఆ మాట ఈ మాట ఏదో అంటూ ఉంటారు కదా, అందుకే నమస్కరించాం. ఏంటి ఎంతైనా గవర్నమెంట్ జాబ్ ఉందని అంత ఇదిగా మాట్లాడుకున్నారు మదా అనగానే, ఇలా సూటిగా ఎదురు ప్రశ్నలు వేసి ఇలా అనటం ఎప్పటి నేర్చావు అని చెప్పి ఇంకా చెవి పట్టుకుని మెలిపెడుతూ ఉంటే, అత్తయ్య అత్తయ్య వదలండి అత్తయ్య, మరి నీలాంటి దానికి ఇలాగే సమాధానం చెప్పాలి అని చెప్పేసి అనగానే, ఏంటి పొద్దుటే మీ ఇద్దరు కలిసి వస్తున్నారు అని చెప్పి అనగానే, అదేం లేదత్తయ్య, రాత్ర పెద్ద బావ చిన్న బావ ఇద్దరు కూడా బయట పడుకున్నారు, అందుకని ధీరజ్ కూడా బయటకు వెళ్ళాడు, ఇంకా నేను ఒక్కదాన్ని నిద్ర పట్టక నర్మదా రూమ్లోకి వచ్చి పడుకున్నాను, రాత్రంతా కబుర్లు చెప్పుకున్నాం, ఆలస్యంగా పడుకున్నాం అత్తయ్య అనగానే, అవునా, ఇది మరీ ఘోరం, ఇది నేరం అని చెప్పి అంటుంది వేదవతి. అదేంటత్తయ్య మేమిద్దరం కలిసి పడుకుంటే మీకేంటి అనగానే, అది కాదే, మీరు అన్ని కబుర్లు చెప్పుకున్నారు అంటున్నారు, నన్ను కూడా పిలిస్తే బాగుండేది కదా, నేను కూడా ఎంచక్క మీతో కబుర్లు చెప్పుకునేదాన్ని. అయినా మాతో ఏం కబుర్లు చెప్తారు అత్తయ్య, మేము యూత్ కదా. అంటే ఏంటే నీ ఉద్దేశం ఏంటే, నేను ముసలిదాన్నా అంటే? అత్తయ్య అలా కాదు, మీరు పిలిస్తే వస్తారో లేదోనని పిలవలేదు అంతే అత్తయ్య. ఈసారి ఎప్పుడైనా కబుర్లు చెప్పుకునే అవకాశం వస్తే మన ముగ్గురం ఎంచక్కా చెప్పుకుందాం అని చెప్పి అనగానే, మరి వల్లి ఏదే అని చెప్పి అడుగుతుంది. వల్లి కనిపించటం లేదు, మీ గదిలో పడుకోలేదా? మీ వల్లీనా ఎక్కడ కలుస్తుంది అత్తయ్య, మాతో ఎక్కడ కలుస్తుంది అని చెప్పేసి అంటుంది నర్మద. అదేంటి మరి మీతో లేకపోతే ఎక్కడికి వెళ్ళింది అది? ఇంతగా చెప్తుంటే చేదస్తమా అత్తయ్య, మాతో లేదు అని చెప్తున్నాను కదా. అయితే ఉండవే అని చెప్పి స్పీడ్గా వల్లి రూమ్లోకి వెళ్తే వల్లి బాక్స్లో నుంచి సున్నుండ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంకా అత్తయ్య వల్లి వల్లి అనుకుని పిలిచేసరికి, అమ్మో అత్తయ్య వస్తున్నారు కాబట్టి నేను ఈవిడికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి, లేకపోతే రోజు పని చేసి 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 అన్నీ నాతోనే చేపిస్తున్నారు, కనీసం రెస్ట్ లేదు, ఇలా జ్వరం వచ్చినట్టు నాటకం ఆడి కనీసం రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి దుప్పటి కప్పుకుని ఓహో ఓహో చలి అని చెప్పేసి వణుకుతూ ఉంటుంది. ఇంకా వేదవతి రావడంతోనే, అమ్మా వల్లి ఏమైందమ్మా, అమ్మ వల్లి ఏమైందే అని చెప్పేసి అంటూ ఉంటే, అత్తయ్య జ్వరం వచ్చింది అత్తయ్య, అనగానే పద హాస్పిటల్కి వెళ్దాం. వద్దత్తయ్య, మీ అబ్బాయి ట్యాబ్లెట్స్ తీసుకొస్తానని వెళ్ళాడు అని చెప్పి అనగానే అమ్మో ఒళ్ళు కాలిపోతుందిగా అని చెప్పి అనగానే నర్మదా ప్రేమ ఇద్దరూ వస్తారు. ఏంటక్క జ్వరం ఎవరికి అనగానే ఏం నర్మదా జోక్స్ వేస్తున్నావా, జ్వరం నేను వణికితే ఎవరికని అడుగుతావేటి అని చెప్పి అంటుంది. అంటే అక్క నువ్వు పెద్ద టైగర్వి కదా, నీకు జ్వరం ఏంటా నన్నని అనగానే ఇంకా ప్రేమ వచ్చి చూస్తూ అమ్మో పెనం మీద దోశలా కాలిపోతుంది, పదక్క హాస్పిటల్కి వెళ్దాం అనగానే ఏం అక్కర్లేదు, మా వారు నాకు తీసుకొస్తా అన్నారు అని చెప్పేసి అంటుంది. అదేంటక్క ఇంత కాలిపోతుంటే ట్యాబ్లెట్కి ఎలా తగ్గుతుంది, రా అక్క హాస్పిటల్కి వెళ్దాం అనేసరికి వేదవతి లోపలికి వెళ్ళి కాఫీ కలుపుకొస్తుంది. అమ్మ వల్లి ఈ కాఫీ తాగు అనగానే ఇంకా నర్మద అత్తయ్య కాఫీ తాగితే కొట్లో వికారంగా వాంతి వస్తుంది, ఇవ్వకండి నాకు ఇవ్వండి అనగానే ఊరుకోవే పెద్ద డాక్టర్ చెప్పొచ్చింది, కాఫీ తాగితే జ్వరం తగ్గుతుంది తాగవే వల్లి అని చెప్పేసి ఇవ్వంగానే కాఫీ తాగుతూ ఉంటుంది. చూడవే కాఫీ తాగుతుంది, ఇది జ్వరమా డ్రామానా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా అత్తయ్య గారు నర్మదా ప్రేమ కొంచెం ఏమనుకోకుండా బయటికి వెళ్తారా, నేను కప్పుకొని పడుకుంటాను అనగానే అలాగే లేవే రెస్ట్ తీసుకో, అబ్బాయి వచ్చి ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత తగ్గితే అప్పుడు పర్వాలేదు, తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్దాం, ఏమ్మా వల్లి జాగ్రత్తగా పడుకో అని చెప్పేసి దుప్పటి కప్పి ఇంక బయటకు వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకా వీళ్ళిద్దరూ చూడు ఇంకా వెగతాలు చేస్తూ దీనికి జ్వరం అంట, దీని మొహం చూస్తేనేమో బాగానే ఉంది, పని చేయాల్సి వస్తుందని ఇలా డ్రామాలు ఆడుతున్నట్టుంది అని చెప్పి వెనక నుంచి దానికి సైగ చేస్తూ వెక్కిరిస్తూ మరి ఆట పట్టిస్తూ బయటికి వెళ్ళిపోతారు. ఇంకా అక్క దీనికి నిజంగానే జ్వరం అంటావా అక్క అని చెప్పేసి అడుగుతుంది ప్రేమ. జ్వరమా గిరమా, మొహం చూస్తే తెలియటం లేదు, రాత్ర బావగారు వాళ్ళ తమ్ముళ్ళతో పడుకునేసరికి అమ్మగారు కావాలని ఇలాంటి డ్రామా నాటకం ఆడింది, ఎప్పుడూ అక్కడ బయట పడుకోకుండా తిని దగ్గరే ఉండాలని. దాని తెలివితేటలు మామూలుగా ఉండవు ప్రేమ, దీన్ని పట్టుకోవటం దీన్ని అందుకోవటం మనకి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఏదో ఒకటి చేసి ఇది దీని నాటకం ఏంటో బయట పెట్టాలి అని చెప్పేసి అంటుంది నర్మద. ఇంకా అక్క ఈరోజు నీతో పాటు రమ్మంటావా, డ్యాన్స్ క్లాస్ టీచర్ని మరి నీ ఫ్రెండ్కి పరిచయం చేస్తావా అని చెప్పి అంటుంది. చేస్తానులే, వీలైనంత త్వరగా నీకు ఎంతమంది పిల్లలు కావాలో అంతమంది డ్యాన్స్ నేర్పించడానికి మా కొలీగ్స్ అమ్మాయిలందరూ నేర్చుకుందామన్నారు, కనుక్కున్నాను, నీకేం డోకా లేదులే ప్రేమ నీకు నేను ఎలాగైనా సరే ఆ ఆఫర్ ఇప్పిస్తాను, కానీ మామయ్య గారి దగ్గర అత్తయ్య గారి దగ్గర పర్మిషన్ మాత్రం తీసుకోవాలి, లేదంటే రేపటి రోజున నన్ను అంటారు అనగానే, అలాంటిది ఏం ఉండదులే అక్క, అదంతా నేను చూసుకుంటాను, నువ్వైతే నాకు క్యాండిడేట్స్ని అప్పచెప్పు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఇంకా ఫ్రెష్ అయ్యిరా, నేను కూడా ఫ్రెష్ అయ్యి బయలుదేరుతాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి బ్రేక్ఫాస్ట్ రామరాజుకి పెడుతూ ఉంటుంది వేదవతి. ఇంకా రైస్ మిల్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదే మంచి సమయం, మామయ్య గారు ఇప్పుడే ఉన్నారు కాబట్టి ఈయన మాటలు విన్నట్టుగా మాట్లాడాలి. ఏం చెయ్యాలి, అమ్మతో గొడవ పడినట్టుగా నటించి మామయ్య గారితో ఒప్పించేయాలి. అప్పుడు ఆయన్ని నా వైపు తిప్పుకోవడానికి ఒక వారం రోజులు చాలు అని చెప్పేసి అనుకుంటూ ఇంక వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నట్టు, హలో అమ్మా. ఏంటి అమ్మా అసలే నాకు ఒంట్లో బాగాలేక జ్వరంతో నీరసంగా ఉంటే పదే పదే ఫోన్ చేసి విసిగెత్తావు, అసలు నాకు చాలా చికాగ్గా ఉంది. ఏంటమ్మా వాళ్ళు ఎవరో వెళ్తే నీకెందుకు, వాళ్ళు మనం ఒకటెందుకు అవుతాం, వాళ్ళ కుటుంబం వేరు మన కుటుంబం వేరు, పద్దాక సతాయిస్తావెందుకు హనీమూన్ హనీమూన్ అని, అసలు నాకు ఇవన్నీ చెప్పకే, ఫోన్ పెట్టేస్తే ఇంకోసారి ఇలా మాట్లాడితే ఊరుకోను. అది కాదే బాబా వినవే అని వాళ్ళ అమ్మ అంటున్నట్టు ఇంక నేను ఫోన్ పెట్టేస్తున్నాను అని చెప్పేసి అంటూ, అయినా నువ్వు చెప్పినట్టు చేయడానికి మా మామయ్య గారి పరువు పోదా అని చెప్పి అంటుంది. మామయ్య గారి పరువు పోతే నేను చూస్తూ ఉండాలా, నాకేది వద్దులేవే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడే ఉన్న ఇంకా రామరాజు కోడలు ఎవరితో మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుందో అర్థం కాక అలా ఉండిపోతాడు. ఇంకా చూసారా చూసారా మామయ్య గారు అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా మొహం చూస్తే అదోలా ఉంది, ఏమైంది నీకు అని చెప్పి అనగానే, నాకు జ్వరం మామయ్య గారు, ఇప్పుడు కోతం తగ్గిందిలేండి, కంగారు పడిపోకండి, తగ్గిందిలేండి అనగానే, అది కాదమ్మా నువ్వెవరితో మాట్లాడుతున్నావు? అదే మామయ్య గారు మా అమ్మ ఫోన్ చేసిందండి. మీ అమ్మతో నా విషయం ఎత్తాల్సి వచ్చిన అవసరం ఏముందమ్మా, నా పరువు ఏదో పోతుందంటున్నావు, ఏంటా విషయం? వదిలేండి మామయ్య గారు, వదిలేసేయండి, వదిలేయండి వదిలేసేయండి అంటావేంటమ్మా, నా పేరు వచ్చింది కదా, ఎందుకు వాడావు, ఏంటో తెలుసుకోవాలి కదా అని చెప్పి అంటాడు. అంటే మామయ్య గారు మా అమ్మ ఫోన్ చేసింది మామయ్య గారు, మా పక్కింటి వాళ్ళు మొన్నే పెళ్ళయిందంట, వాళ్ళు హనీమూన్ వెళ్తున్నారంట, వాళ్ళు వెళ్తుంటే నా కూతురు కూడా పెళ్ళయ్యి 2 వారాల పైన అయిపోతుంది, నా కూతురు ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్తే బాగుండు కదా అని ఫోన్ చేశారు. అమ్మ అర్జెంటుగా నువ్వు బాబు బయలుదేరి రండమ్మా అని చెప్పి అంటున్నారు. ఎందుకమ్మా అంటే హనీమూను మీ మామయ్య ఎలాగో పంపించటం లేదు, ఆయన ఎలాగో ఆలోచించటం లేదు, నేనైనా డబ్బులు ఇస్తాను వెళ్ళి రమ్మంటున్నారు. వద్దమ్మా పరువు పోతుంది అన్నాను మావయ్య గారు, తప్పు మాట్లాడానంటారా?
అయినా మీరు చెప్పందే మేము ఎలాగెళ్ళిపోతాం చెప్పండి, మా అమ్మ డబ్బులు ఖర్చు పెట్టి పంపించినా మీ పరువు పోతా చెప్పండి, మీకు తెలీదా మీ కొడుకుకు పెళ్ళయింది పంపించాలని మీకు తెలుసు కదా, అయినా మిమ్మల్ని బాధపడదలుచుకోలేదండి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే రామరాజుకి బల్బ్ వెలుగుతుంది. నిజమే కదా, వీళ్ళకి పెళ్ళయ్యి వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు కదా, పాపం కోడలు పిచ్చిది, ఎలాగైనా సరే పంపించాలి అని చెప్పి అనుకుంటూ అరే పెద్దోడా పెద్దోడా అని చెప్పి పిలవడంతో ఇంకా వెంటనే చందు వస్తాడు. ఏరా కోడల్ని తీసుకుని హనీమూన్ వెళ్ళు అని చెప్పి అనేసరికి ఇంకా అక్కడే ఉన్న ధీరజ్ ఇంకా సాగర్ ఇద్దరు బయటకు వస్తారు. అదే సమయంలో నర్మద కూడా అక్కడికి వస్తుంది. పక్కనే ప్రేమ అప్పుడే వచ్చి ఏంటక్క ఇక్కడి నుంచున్నావు అనగానే అక్కడ చూడు హనీమూన్ వెళ్ళిద్దంట హనీమూన్ అనగానే హనీమూనా ఎక్కడికి అని చెప్పి అడుగుతుంది. ఎక్కడికో మనకు తెలీదు, మామయ్య గారు అయితే పర్మిషన్ ఇస్తున్నారా లేదో చూద్దాం అనగానే ఇంకా చందు నాన్నగారు మీరు చెప్పింది బాగానే ఉంది కానీ హనీమూన్ వెళ్ళడానికి ఆఫీస్లో సెలవులు ఇవ్వరు నాన్నగారు అనగానే ఏంటండి మీరు మీ నాన్నగారికి ఎదురు చెప్తారా? అసలు మీ నాన్నగారు మన ఇద్దరిని కలిసి బయటకు వెళ్ళమంటే అలాగే నాన్నగారు అని చెప్పాలి, అంతేగాని ఇలా కుదరదు కుదరదు అని చెప్తే ఆయన మనసు ఎంత బాధపడుతుంది, ఆయన బాధ పెడతారా? సారీ మామయ్య గారు, ఆయన తరఫు నుంచి నేను సారీ చెప్తున్నాను, మీరు అన్నట్టుగానే మీ మాట ప్రకారమే మేము హనీమూన్ వెళ్తామండి అని చెప్పేసి అంటుంది. ఇంకా రామరాజుకి నవ్వు వస్తుంది. ఇంకా వెంటనే ఏం నాన్న సెలవులు లేకపోతే సెలవులు అడుగు ఇస్తారు, ఆ మాత్రం కొత్తగా పెళ్ళైన వాళ్ళు కంటిన్యూగా ఉద్యోగం ఏం చేయలేరు, కొన్ని సెలవులు ఇస్తారా, మాట్లాడు, నేను చెప్పినట్టుగానే హనీమూన్ వెళ్ళండి. సరే నాన్న అలాగే అని చెప్పేసి అనగానే మావయ్య గారు మీరు దేవుడితో సమానమండి, మీ కాళ్ళకు మొక్కుకుంటే నాకు పుణ్యం వస్తుంది అని ఆశీర్వదించండి అని చెప్పి కాళ్ళ మీద పడుతుంది. ఇంకా వెంటనే రామరాజు దీర్ఘసుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదించి అక్కడి నుంచి బయటకు వస్తాడు రామరాజు. ఇంకా ఆనందం తట్టుకోలేక ఒక్కసారిగా చందుని రెండు చేతులు పట్టుకుని గిరగిరా తిప్పేస్తూ అతన్ని హగ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్కడ మరి వేదవతి కూడా ఉంటుంది. వెంటనే చందు అమ్మ ఉంది చూసావా అనగానే చూసి షాక్ అవుతుంది. వెంటనే సారీ అత్తయ్య గారు మీరు ఉన్నారని తెలియక అని చెప్పేసి అనగానే సీరియస్గా వేదవతి అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా వల్లి చందుని వెంటనే గిరగిరా తిప్పేస్తూ ఇంకా ఆనందంతో గంతులు వేస్తూ ఉంటుంది. అదంతా గమనిస్తూ ధీరజ్ ఇంకా సాగర్ చూస్తూ ఉంటారు. అన్నయ్య ఆనందపడుతున్నాడు, వదిన ఆనందపడుతున్నారని పాపం వాళ్ళు కూడా ఆనందిస్తారు. కానీ నర్మద అనుకుంటుంది, పెళ్ళైన జంటలు వాళ్ళేనా, మేం కాదా, మాకు పెళ్ళయింది, మమ్మల్ని ఎందుకు గుర్తించరు, పెద్ద కోడల్ని పంపించినట్టు మమ్మల్ని ఎందుకు పంపించరు అని చెప్పేసి కోపడుతుంది. ఇంకా ఏంటక్క అలా చూస్తున్నావు? నీకేమమ్మా, ధీరజ్ నువ్వు ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటారు, ధీరజ్ కోసం నువ్వు కష్టపడతానంటావు, కానీ మాకు అలా కాదు కదా, నా భర్తే కదా, వాళ్ళు అలా ఎంజాయ్ చేయడానికి హనీమూన్ వెళ్తే నాకు మాత్రం ఉండదా అని చెప్పేసి అడుగుతుంది. ఉంటుందిలే అక్క, నిన్ను కూడా పంపిస్తారేమోలే అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి చందుని లోపలికి తీసుకెళ్ళి, ఏంటండి మీరు సూత్తా సూత్తా అలా మాట్లాడతారు, అసలు మీకు నా మీద ప్రేమ ఉందా అని చెప్పి అడుగుతుంది. ఎందుకే బాబు అలా ఒక్కసారి అలా మాట్లాడు, మరి ప్రేమ ఉంటే నేను బాధపడుతుంటే వెంటనే ఎక్కడికొకటి తీసుకెళ్తానని చెప్పాలి కానీ మామయ్య గారు పర్మిషన్ ఇచ్చినా కూడా నాకు కుదరదని చెప్తారేటి, ఏదో ఒకటి చేసి ఎంజాయ్ చేయడానికి చూడాలి కానీ అని చెప్పి అనగానే ఏదో తేడాగా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే అని చెప్పి అంటుంది. అబ్బా అది కాదే, ఇప్పటికీ 10 లక్షలు అప్పు చేశాం కదా, దాన్ని తీర్చడానికి ఓటీ చేస్తున్నాను, ఓవర్ టైం డబ్బులు అవి ఇవి కలిపి ఏదో తీర్చాల్సి వస్తుందని. అలాంటిది ఈ సమయంలో హనీమూన్ అనుకుంటూ మనం బయటకు వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటి, డబ్బు ఎవరు తీర్చుతారు అని చెప్పి అనగానే ఆయన 2 రోజులే టైం ఇచ్చాడు. ఆ సేటు వచ్చి నాన్నతో ఎక్కడ చెప్తాడని గుండెలు టకటకా కొట్టుకుంటున్నాయి. ఇలాంటప్పుడు మనకి హనీమూన్ అవసరం అంటావా వల్లి అని చెప్పి అనగానే అవసరమే, మామయ్య గారు చెప్పారు కాబట్టి మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, మీరేం వెనక్కి తగ్గకండి, ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ అండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. ఇంకా సర్లే నాకు ఆఫీస్కి టైం అవుతుంది, బాక్స్ తీసుకురా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు వేదవతి దగ్గర బ్యాగ్ తీసుకుని మిల్లుకు బయలుదేరుతానని చెప్పి బయటకు వచ్చేస్తాడు. ఇంకా బండి స్టార్ట్ చేసి బయలుదేరుతూ ఉంటే ఏమండి ఏమండి అని చెప్పి పరిగెత్తుకుంటూ వేదవతి వెళ్తుంది. వెళ్ళంగానే ఏంటి ఏంటి బుజ్జమ్మ ఏంటి అనగానే మీ పద్ధతి నాకు ఏమీ నచ్చలేదు, మీరు చేస్తున్న పని అంతకంటే నచ్చలేదు, అసలు మీరు ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటున్నారా, మీకు మైండ్ ఉందా, అసలు ఏంటండి ఇంటికి పెద్దగా చేసుకున్న నిర్ణయం ఒకటి కూడా కరెక్ట్గా లేకుండా చేస్తున్నారు, అంత పార్షియాలిటీ అంత పక్షపాతం పనికిరాదండి, అస్సలు నచ్చట్లేదు మీరు చేసుకున్న వివరాలన్నీను, ఇవన్నీ అసలు నాకేంటోగా అనిపిస్తున్నాయి అని చెప్పి చెడమడ చెడమడ మాట్లాడేస్తూ ఉంటుంది. విరుచుకుపడుతుంది రామరాజు మీద. రామరాజుకి ఒక నిమిషం అర్థం కాదు, ఏంటి బుజ్జమ్మ ఇలా మాట్లాడుతుంది, ఎప్పుడూ లేదు ఇంత కోపంతో ఉంది. ఆగు బుజ్జమ్మ ఆగు, ఏం మాట్లాడుతున్నావు, నేను రైస్ మిల్కి వెళ్ళటం నీకు ఇష్టం లేదా, నేను మిల్లుకి వెళ్తే తప్పేంటి, ఇందులో నేను చేసిన తప్పేంటి చెప్పు. అబ్బా నేను మాట్లాడేది మీరు రైస్ మిల్ కోసం కాదండి, మన ఇంటి కోసం మాట్లాడుతున్నాను. మన ఇంటి కోసమా? ఏంటి పెద్దోడు పెద్ద కోడల్ని హనీమూన్ పంపించాలనుకున్నాను, దాంట్లో తప్పేముంది? తప్పు ఉందండి, అక్కడే ఉంది తప్పు, అసలు మీకేం తప్పు అనిపించటం లేదా అని చెప్పి అంటుంది. ఏంటో నువ్వు చెప్పి తెలుసుకుంటాను. మనకి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు అయ్యాయి. అందులో రీసెంట్గానే పెళ్ళయింది. మరి పెద్ద కొడుకు పెద్ద కోడల్ని హనీమూన్ పంపిస్తే నడిపోడు ఆఖరి వాడు వాళ్ళు బాధపడరా? వాళ్ళకి మాత్రం వెళ్ళాలనిపించదా? కోడళ్ళు మాత్రం బాధపడరా? అదేంటండి అంత పక్షపాతంగా నిర్ణయం ఎలా తీసుకుంటారు అని చెప్పి అడుగుతుంది. చూడు బుజ్జమ్మ, నువ్వు అనుకున్నట్టు ముగ్గురు కొడుకులు నాకు సమానమే, వాళ్ళ ముగ్గురిని ఒకేలా చూస్తున్నాను. ఇలా నువ్వు అనుకున్నట్టుగా పక్షపాతం ఏం చూపించటం లేదు. ఏం కాదండి, పక్షపాతం చూపించకపోతే వల్లీని చందుని ఎందుకు పంపిస్తారు? ఏ సాగర్ని మరి నర్మదని కూడా పంపించాలి కదా, ధీరజ్ని ప్రేమను కూడా పంపించాలి కదా. అక్కడే ఆగు బుజ్జమ్మ, పెళ్ళి నా ఇష్ట ప్రకారం జరిపించాను పెద్దోడికి, నా మాట కాదనకుండా పెళ్లి చేసుకున్నాడు. అలాంటి వాడికి నేను ఏదైనా చేసి ఎక్కడికైనా పంపించగలుగుతాను. కానీ రెండో వాడు లాస్ట్ వాడు నా మాట విన్నారా? నా మాట లెక్క లేకుండానే వాళ్ళ సొంత ప్రయత్నాలతోనే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మరి ఇప్పుడు హనీమూన్ వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళ సొంత డబ్బులతో వెళ్ళొచ్చు కదా అని చెప్పి అనగానే, చూడండి తెలివిగా సమాధానం చెప్తున్నాను అనుకోకండి, వాళ్ళు చేసింది ఒకటే తప్పు, మిమ్మల్ని కాదని పెళ్లి చేసుకున్నారు, ఆ ఒక్క తప్పే కదండి. ఆ తర్వాత మీరు ఎప్పుడు ఏ పని చెప్పినా ఎలా చెప్పినా అన్ని కట్టుబాట్లు ఆచారాలుగా ఉన్నట్టుగా కోడళ్ళు కూడా నడుచుకుంటున్నారు, కొడుకులు కూడా అలాగే ఉన్నారు. అలాంటి సమయంలో ఇప్పుడు వల్లీకి ఒక్కదానికే మీరు హనీమూన్ బుక్ చేసి మిగతా ఇద్దరికి బుక్ చేయకపోతే వాళ్ళు ఇప్పుడు రెండోసారి మీ మాట వింటారా? ఇంట్లో ఇంక యుద్ధమే మొదలవుతుంది. పంపించకపోతే వల్లీని కూడా పంపించకూడదండి, పంపిస్తే ముగ్గురిని పంపించాలి. ఇలా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి అనగానే, సరే నువ్వు చెప్పిన మాట నేను ఆలోచిస్తానులే, ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు రామరాజు. ఇంకా వేదవతి రామరాజు మీద కోపంగా అరిచిన తర్వాత, రామరామా నేను అన్నానంటే అన్నానంటారు కానీ ఆయన మాత్రం తప్పుడు నిర్ణయం తీసుకోవచ్చా? అందుకే నాకు అంత కోపం వచ్చింది. ఎలాంటి నేను నాలో ఇంత కోపం రావడానికి ఆయనే కారణం. మన్నించండి, మిమ్మల్ని ఎప్పుడూ ఎదురు చెప్పేదాన్ని కాదు. ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం ఇలా ఉంది కాబట్టి చెప్పాల్సి వచ్చింది, ఏమనుకోకండి అని చెప్పేసి లోపలే బాధపడుతూ ఉంటుంది వేదవతి. ఇంకా అప్పుడే బ్యాగ్ వేసుకుని మరి ఇటు నర్మద అటు ప్రేమ ఇద్దరు వస్తూ ఉంటారు. ఇంకా వెంటనే నర్మదని చూడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది వేదవతి. ఏంటత్తయ్య చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు? అయినా మీకు ఎంతైనా పెద్ద కోడలంటే చాలా ప్రేమ, తను ఏమన్నా కానీ ఏం చేసినా నెత్తిన పెట్టుకుని ఊరేగుతారు. మేము మాత్రం మీకు కనిపించడు, మీకు వల్లీనే కూతురు, మేము కోడళ్ళం కదత్తయ్య, మా మనసుతో మీకు సంబంధం ఉండదు. అందుకే మరి కోడలికేమో హనీమూన్ పంపిస్తున్నారు అంతే కదా అని చెప్పాను. కానీ అయ్యో రామా శ్రీరామ శ్రీరామ, నాకు ముగ్గురు సమానమేనే. ఇప్పటిదాకా మీ మామయ్య గారితో పోట్లాడొచ్చాను. ఆయన ఏమన్నారో తెలుసా? ఆయన నర్మదా నువ్వు మా మాట ఎప్పుడు వింటున్నావు? ఏంటత్తయ్య మీరు కూడా అంత మాట మాట్లాడేశారు. మరి అలా మాట్లాడకపోతే ఏం మాట్లాడాలి? మామయ్య గారు ఏమన్నారో తెలుసా? ఆయన లెక్క చేయకుండా పెళ్లి చేసుకున్నారంట, లెక్క చేయకుండా శోభనం చేసుకున్నారంట. ఇప్పుడు మాత్రం తన పర్మిషన్ ఏంటి, వెళ్ళొచ్చుగా హనీమూన్ అన్నారు అని చెప్పి అనగానే ఇంక సైలెంట్ అయిపోతుంది నర్మద. వెంటనే ఏమే నీకేమైనా చెప్పాలా ప్రేమ అని చెప్పి అంటుంది. లేదత్తయ్య, మీరు పంపించినా మేము వెళ్ళడానికి సిద్ధంగా లేము అని చెప్పి అంటుంది. ఏంటే అలా మాట్లాడేశావు? హనీమూన్ అంటే ఎగిరి గంతేస్తారు, అలాంటిది వెళ్ళనంటావేంటి? అవును కదా, మా చదువులు పూర్తవ్వాలి, మేము ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ధీరజ్ నన్ను తన సొంత డబ్బులతో తీసుకువెళ్తే వెళ్తాను అని చెప్పేసి పదక్క ఆలస్యం అవుతుంది అని చెప్పేసి బయలుదేరుతారు. ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరు బయటకు వస్తారు. అయినా ఏమన్నా బాగుందా ప్రేమ ఇలా చేయటం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ సాగర్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరా ఏరా అన్నయ్య, నీకు బాధగా ఉందా పెద్దోడు హనీమూన్ వెళ్తుంటే అనగానే, చచా అలాంటిదేం లేదురా, కానీ పాప నన్ను చేసుకున్న నర్మదా ఫీల్ అవుతుందేమోనని నా బాధ. తను కూడా కొత్తగా పెళ్ళైన అమ్మాయే కదా, తనకు కూడా ఎక్కడికో ఒకటి తీసుకెళ్ళాలని ఉంటుంది కదా, అది నాన్న అర్థం చేసుకుంటే బాగుండేదేమో అనగానే, నాన్న దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదన్నయ్య, పోనీ మనకంటే ముందు పెళ్ళయింది కాబట్టి అన్నయ్యని పంపిస్తున్నాడు, తర్వాత వాళ్ళు వెళ్ళొచ్చాక నువ్వు వెళ్తావు కదా అని చెప్పేసి అంటే, అవునరా అలా నేను ఆలోచించలేకపోయాను, నిజమేరా అని చెప్పేసి అనుకుంటూ రైస్ మిల్కి టైం అవుతుంది వెళ్తానురా అని చెప్పి సాగర్ బయలుదేరతాడు. ఇంకా ధీరజు ప్రేమ నర్మద అలా వెళ్తూ ఉంటే ధీరజ్ కూడా వెనకాలే వస్తాడు. ఏంటి కాలేజ్కే కదా, రా డ్రాప్ చేస్తాను అని చెప్పి అనగానే, బాబు ఈరోజు నేను నీతో రాను, అయినా ఆ సైకిల్ మీద వెళ్ళేసరికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది, అక్కతో పాటు వెళ్ళి డైరెక్ట్గా కాలేజ్కి వస్తాను, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏంటి వీళ్ళిద్దరూ ఇంత ఇదిగా క్లోజ్గా ఉన్నారు అని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. ఇంకా తను ఫుడ్ డెలివరీకి కాలేజ్కి వెళ్ళే దారి వెళ్ళిపోతాడు. ఇంక ఎంతసేపటికి ప్రేమ కాలేజ్ వైపు రాదు. ఎందుకంటే నర్మద ప్రేమ ఇద్దరూ కలిసి మరి తన కొలీగ్ ఇంటికి వెళ్తారు. కొలీగ్ డ్యాన్స్ క్లాస్ టీచర్గా కావాలని చెప్పి అంటుంది కాబట్టి ప్రేమను తీసుకెళ్ళి పరిచయం చేయాలని చెప్పి అడుగుతుంది. ఇంకా తను రోజు మార్నింగ్ అవర్స్ వచ్చి వాళ్ళ అమ్మాయికి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించమని చెప్పి చెప్తుంది. ఇంకా నర్మద కాలేజ్కి ముందైతే హాయిగా చెప్పేసి తర్వాత కాలేజ్కి వెళ్ళిపోవచ్చు అనుకుంటుంది. ఇంకా ఆ విధంగా మాట్లాడడానికి మాట్లాడుతూ ఉంటే, సరే నేనైతే కనుక మాకు అమ్మాయికి క్లాస్ టీచర్ అయితే కావాలి, ఇంటికి వచ్చి నేర్పించమని చెప్పి తీసుకుంటుంది. ఇంకా ఒప్పుకున్న తర్వాత చాలా సంతోషంగా వస్తుంది ప్రేమ. మరి రేపటి నుంచి క్లాసులు స్టార్ట్ చేస్తావు కదా, ఇంట్లో చెప్తావా అని చెప్పి అడుగుతుంది. అక్క కొన్ని రోజుల తర్వాత నేను వీలు చూసుకొని చెప్దాం అనుకుంటున్నాను, ఇప్పుడే చెప్తే మావయ్య గారు వద్దంటారేమో అని అనిపిస్తుంది. మొన్నే కదా ట్యూషన్స్ గొడవ ఇంకా సర్దుమణకలేదు, అందుకే కొంచెం ఆలోచించి చెప్పానక్క, ఫస్ట్ అయితే క్లాసులు స్టార్ట్ అవని అక్క అని చెప్పి అంటుంది. కానీ వీళ్ళంత త్వరగా చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వేదవతికి రామరాజు ఒక్క కొడుకు కోడను పంపించడం ఇష్టం లేదు. ముగ్గురిని పంపిస్తే పంపించాలి, లేకపోతే మానేసేయాలి అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్తుంది. వల్లి సంతోషంగా ఉండడం చూసి వేదవతి, చూడు వల్లి, పెద్ద కోడలు అంటున్నావు కదా, అసలు నీ నిర్ణయం కరెక్టేనా? నిన్ను పంపిస్తానన్నా నువ్వు వద్దని చెప్పాలి. అయ్యో మామయ్య గారు, నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళలేదు కదా అని చెప్పి బాధ్యతగా మాట్లాడాలి, అంతే తప్ప నిన్ను పంపిస్తున్నారని చెప్పి అనగానే ఎగిరి గంతేస్తున్నావు, అది కరెక్టా? ఆలోచించవే. ఈ హనీమూన్కి వెళ్ళడం నాకు అసలు ఇష్టం లేదు, వెళ్ళొద్దు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి తన ప్లాను బెడిసి కొట్టిందా, సక్సెస్ అయిందా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.
Like చేయండి.